Fertility after miscarriage అంటే ఒక అబార్షన్ అయిన తర్వాత రిటర్న్ మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఎలా ఉంటాయి, ఎంత తొందరగా మనం ట్రై చేయొచ్చు? నువ్వు ఒక లేడీకి మిస్క్యారేజ్ అయిన తర్వాత అండి, ఇప్పుడు మిస్క్యారేజ్ మూడు టూ టైప్స్ ఉండొచ్చు. ఇప్పుడు ఫస్ట్ ట్రైమెస్టర్, నేను ఎర్లీ ట్రైమెస్టర్ ఫస్ట్ త్రీ మంత్స్లో అయ్యే మిస్క్యారేజెస్ గురించి మాట్లాడతాను మొదటగా. నువ్వు ఈ ఫస్ట్ త్రీ మంత్స్లో అయ్యే మిస్క్యారేజెస్ అయిన వెంటనే మీరు ప్రెగ్నెన్సీ కోసం ఆల్మోస్ట్ ఇమీడియట్లీ కూడా ట్రై చేయొచ్చండి. ఎందుకంటే బాడీలో మన న్యూట్రియంట్స్ అంతగా ఎక్కువ లూజ్ అయి ఉండవు అనమాట వెరీ ఎర్లీ పార్ట్లో. సో ఇమీడియట్గా కూడా ట్రై చేయొచ్చు. బట్ కొన్నిసార్లు డాక్టర్స్ ఏమంటారంటే anywhere between one to three months gap తీసుకోండి అని చెప్తారు. ఎందుకు చెప్తారు? నువ్వు ఒకటి ఫిజికల్గా ఇమోషనల్గా హీల్ అవ్వాలి లేడీ. అంటే ఇమీడియట్ గా ప్రెగ్నెన్సీ వెళ్ళి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయితే లేదా మెడికేషన్స్ అన్ని వాడడానికి lady health, mental health, physical health cooperate చేయకపోవచ్చు. సో ఆ టైం తన body healing and also emotional గా మెంటల్ వెల్ బీయింగ్ కోసం గ్యాప్ ఇవ్వమని చెప్తాం. లేదా సెకండ్, కొంతమందికి చాలా సార్లు మిస్క్యారేజెస్ అవుతూ ఉంటాయి, టూ త్రీ మిస్క్యారేజెస్ అయి ఉంటాయి. అలాంటి వాళ్ళు ఇమీడియట్ గా బ్లైండ్ గా నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ట్రై చేసే ముందు ఒకసారి కన్సల్టేషన్ డాక్టర్ తో తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇది ఇంపార్టెంట్ అంటే రిపీటెడ్ గా మిస్క్యారేజెస్ అవుతున్నాయి అంటే దానికి రీజన్ ఏమన్నా ఉందా? ఒకవేళ ఆ రీజన్ ని తెలుసుకుంటే నెక్స్ట్ టైం ప్రెగ్నెన్సీ మళ్ళీ ఇలానే అయ్యేలాగా అవాయిడ్ చేయొచ్చా అన్నది తెలుసుకోవడం ఇంపార్టెంట్. కాబట్టి ఒకసారి కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది డాక్టర్ని. నో డాక్టర్ ఏం చెప్పొచ్చు? ఈ రిపీటెడ్ గా ప్రెగ్నెన్సీ లాసెస్ లేదా రిపీటెడ్ గా అబార్షన్స్ అయ్యే వాళ్ళకి కొన్ని టెస్టులు చేయిస్తామండి. జన్యు పరంగా ఏదైనా ప్రాబ్లం ఉందా, లేదా ఈవెన్ థైరాయిడ్, షుగర్ లెవెల్స్ ఏమైనా అబ్నార్మల్ ఉన్నాయా అవి చూసుకుంటాము. అండ్ ఆల్సో తనని ఫోలిక్ యాసిడ్ అండ్ సప్లిమెంట్స్ మీద పెడతాం. ఈ ఫోలిక్ యాసిడ్ అన్న వెంటనే చాలా సింపుల్ టాబ్లెట్ అనుకుంటారు అందరూ. అలా కాదండి. ఫోలిక్ యాసిడ్ అనేది చాలా ఇంపార్టెంట్ టాబ్లెట్. స్టడీస్ ఎన్నో స్టడీస్ చేసి ఏం ప్రూవ్ అయింది అంటే ఒక లేడీ లేదా ఒక కపుల్ ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారన్న వాళ్ళు ప్రెగ్నెన్సీకి ముందే, అంటే ఆ థాట్ ఉన్న వెంటనే ఒక వన్ టూ మంత్స్ ముందు నుంచే ఫోలిక్ యాసిడ్ స్టార్ట్ చేయండి అంటారు. ఇలా స్టార్ట్ చేయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే రేపు ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ప్రెగ్నెన్సీలో బేబీలో బ్రెయిన్, స్పైనల్ కార్డ్ లో ఫామ్ అవుతున్నప్పుడు అబ్నార్మాలిటీస్ అయ్యే అవకాశాలు డెబ్బై శాతం దాకా తగ్గించేస్తుంది అనమాట ఈ ఫోలిక్ యాసిడ్ ముందు నుంచి తీసుకోవడం వల్ల. దాన్నే మనం ప్రీ కన్సెప్షనల్ ఫోలిక్ యాసిడ్ అంటాం. ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టే ఫోలిక్ యాసిడ్ ఈవెన్ గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీ సప్లై కింద ఇస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ కొన్ని మెడికేషన్స్ ని మాత్రమే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది. ఫోలిక్ యాసిడ్, ఐరన్, కాల్షియం, చిన్న బేబీస్ కి టీకాలు. నువ్వు ఎన్నో స్టడీస్ బియాండ్ డౌట్ ప్రూవ్ చేశాయి వాటి బెనిఫిట్ కాబట్టే ఈ కొన్ని మెడికేషన్ ని మాత్రమే గవర్నమెంట్ ఫ్రీ సప్లైలో ఇంక్లూడ్ చేసింది. సో అవి చాలా ఇంపార్టెంట్ అని అర్థం. ప్రీ కన్సెప్షనలీ కౌన్సిలింగ్, కన్సల్టేషన్ తీసుకోవాలి, ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్ స్టార్ట్ చేసుకోవాలి. ఈవెన్ లైఫ్ స్టైల్లో ఏమన్నా చిన్న కరెక్షన్స్, యోగా, ఎక్సర్సైజెస్ లాంటివి కూడా యాడ్ ఆన్ చేసుకుంటే నెక్స్ట్ ప్రెగ్నెన్సీ మిస్క్యారేజ్ అయ్యే అవకాశాలు తగ్గచ్చు. నౌ ఇంకొకటి వెరీ సర్ప్రైజింగ్ థింగ్, కొంతమంది అడుగుతారండి, నాకు ఒక కేసు జరిగింది ఇలా. ఇక్కడ ఏమైందంటే ఆ లేడీకి మిస్క్యారేజ్ అయింది. అంటే స్కాన్ చూసాము, హార్ట్ బీట్ ఒక టూ త్రీ టైమ్స్ రిపీట్ చేసినా స్కాన్ రాలేదండి. సో ఇది మంచి ప్రెగ్నెన్సీలా లేదు అని చెప్పేసి మాత్రలు ఇచ్చేసాము. నువ్వు ఇచ్చిన తర్వాత బ్లీడింగ్ అయింది. బ్లీడింగ్ అయ్యాక మళ్ళీ ఏమన్నామంటే మళ్ళీ నెక్స్ట్ పీరియడ్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు రండి అని చెప్పాం. ఇప్పుడు next period resumption of cycles అందరికీ అదే విధంగా జరగదండి. కొంతమందికి టూ వీక్స్కే రావచ్చు పీరియడ్, కొంతమందికి వన్ మంత్కి రావచ్చు, కొంతమందికి వన్ అండ్ హాఫ్ మంత్ కావచ్చు. టెంపరీగా కొంచెం సైకిల్స్ డిస్టర్బ్ అవుతాయి రెగ్యులారిటీలో. సర్ప్రైజింగ్ ఏంటంటే ఈ లేడీ నెక్స్ట్ సైకిల్ రాలేదు, తనకి మిస్ అయింది అనమాట. మెన్సెస్ ఇది క్లియర్ అయిపోయాక మిస్క్యారేజ్ అంతా నెక్స్ట్ పీరియడ్ లో రమ్మన్నాము, కానీ వన్ మంత్ దాటింది మేడం నాకు ఇంకా పీరియడ్ రాలేదు అని వస్తే మళ్ళీ చెక్ చేసినప్పుడు ప్రెగ్నెన్సీ ఉండే. She was again pregnant, positive వచ్చింది. ఇది ఎలా జరుగుతుంది, ఇంత ఫాస్ట్ గా ఎలా అయింది అంటే మనకు మిస్క్యారేజ్ అయిన వెంటనే అండి మళ్ళీ ఎగ్ గ్రోత్ రిలీజ్ అవ్వడం as fast as two weeks లో జరిగిపోవచ్చు అనమాట. సో మేబీ ఆ టైంలో తను మళ్ళీ ప్రెగ్నెంట్ అయింది. అందుకే మనం ఇగ్నోర్ చేయలేము. ఒకవేళ నిజంగా మీరు ప్రెగ్నెన్సీ ఇమీడియట్ గా వద్దు అనుకుంటున్నారంటే జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. లేదా టెస్ట్లు కూడా ఏమైనా చేయించుకొని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలనుకున్నారు అంటే ఇమీడియట్ గా చేయండి. సో ఇవన్నీ మనం మైండ్ లో ఉంచుకోవాలి. సో fertility ఆఫ్టర్ మిస్క్యారేజ్ కష్టం అవుతుంది అని ఏం లేదు. అంటే ఇప్పుడు తగ్గిపోతాయి, ఒకసారి అబార్షన్ అయిందంటే నాకు మళ్ళీ ప్రెగ్నెన్సీ రాదేమో, కష్టమేమో, లేదా ఈసారి ప్రెగ్నెన్సీ కూడా అలానే అవుతుంది అన్నది మనం అప్లై చేయలేం. First thing, fertility after miscarriage ఎప్పుడైనా మళ్ళీ ప్రెగ్నెన్సీ రావచ్చు. సెకండ్, ఈసారి వచ్చే ప్రెగ్నెన్సీ మంచిగానే వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్. మళ్ళీ మిస్క్యారేజ్ రిపీట్ అయ్యే అవకాశాలు తక్కువ ఉంటాయి. అందుకనే మనం ఈ fertility ఆఫ్టర్ మిస్క్యారేజ్ ని చాలా భయపడే యాంగిల్లో చూడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి ఒకసారి కన్సల్టేషన్ డాక్టర్తో మీట్ అయ్యి మీ పర్టిక్యులర్ ప్రొఫైల్ ఏంటి, ఒకటే మిస్క్యారేజా, ఎక్కువ మిస్క్యారేజెస్ ఉన్నాయా, ఏమైనా టెస్ట్లు అవసరమా, అవి చేయించుకొని రిక్వైర్డ్ మెడికేషన్స్ మీద ఉంటూ మీరు నెక్స్ట్ ప్రెగ్నెన్సీని ప్లాన్ చేయాల్సి ఉంటుంది. Thank you.